కాన్షియస్ కలిగినటువంటి వాడు. ఏంటి కాన్షియస్ అంటే? ఇప్పుడు మానవ మేధస్సుకు ఒక పరిమితి ఉంటుంది. ఒకటో తరగతి పిల్లలకి బీటెక్ పుస్తకాలు చదవమంటే ఎలా చదువుతారండి? చదవలేరు కదా. వాళ్ళ జ్ఞానం పరిమితం, వాళ్ళకి సాధ్యం కాదు. అయితే దేవుని యొక్క కాన్షియస్ ఎలాంటిదంటే ఒకేసారి కొన్ని కోట్లకు సంబంధించినటువంటి ఆలోచన చేయగలడు, ప్రణాళిక రూపుదిద్దగలడు ఆయన. అది ఆయన కాన్షియస్. సో అనంతమైనటువంటి దేవుడు, అసాధ్యమైనటువంటి దేవుడు, ఇతర సామాన్యుడైనటువంటి దేవుడు ఒక సామాన్యుడుగా, ఒక సాధారణమైన వ్యక్తిగా, ఒక పసిబాలుడుగా ఆయన ఈ భూలోకానికి ఏపించాడు. ఆయనలో ఏది తక్కువ కాదనమాట, దేనికి కొదవలేదు. మీరు గమనించండి, ఒక్కొక్క దేశంలో, ఒక్కొక్క ఖండంలో, ఒక్కొక్క ప్రాంతంలో అనేకులు ఆయనకు ప్రార్థన చేస్తుంటారు. ప్రభువా, నా అక్కర తీర్చు, నా ఆకలి దప్పులు తీర్చు, నాకు ఆరోగ్యం ఇవ్వు, నాకు సహాయం చేయి ప్రార్థన చేస్తుంటారు. కానీ అందరూ ఆయన ఇష్టపడేటువంటి వారు, ఆయనకు లోబడినటువంటి వారు అందరూ కూడా వారి కోరికలను తీరుస్తూ ఉంటాడు. అంటే ఎంత అనన్య సామాన్యమైనటువంటి శక్తి ఆయనకున్నదో ఒకసారి ఆలోచించేయండి. ప్రియమైన వాళ్ళరా, ప్రపంచంలో మరి ఇన్కార్నేషన్ అనేటువంటి అద్భుతమైనటువంటి వింత యేసు ప్రభుత్వంలో జరిగింది. అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చూడండి. కొలస్సీ పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా. ఎంత అద్భుతమైన మాట అండి. దేవత్వము యొక్క సంపూర్ణమైనటువంటి పరిపక్వత క్రీస్తులో నివసిస్తున్నది. అంటే నీకు ఎక్కడ కొదువు లేదు. దేవత్వము ఆయన దే ఆయనలో ఉండేటువంటి దైవికమైనటువంటి సమస్తమైనటువంటి శక్తి అన్ని కూడా యేసు క్రీస్తులో అవతరించినాయి. ఇంకా చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనం. ఆయన సశరీరుడుగా సశరీరుడుగా
ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమాయెను.
ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమాయెను. సో ఇది దేవుని యొక్క ఔన్నత్యం. ఎందుకు వచ్చిందంటే మానవ శరీరంలోకి ఆయన అనుగ్రహించేటువంటి ఈవులన్నీ కూడా మానవాళి బ్రతుకోకుండా పోతుంది కనుక, దాని పర్యవసానం నష్టం కనుక, సో దాన్ని భర్తీ చేయడానికి ఆయన లోకానికి వచ్చాడు. అదే చూడండి ఒకసారి, ఆయన చివరి దినాల్లో యెరూషలేము పట్టణంలో ఆ పిలాతు ఎదుట ఆయన దోషిగా నిలబెట్టినప్పుడు పిలాతు అడుగుతాడు. ఏమని అడుగుతాడు? నువ్వు రాజువా అంటాడు. ఏమంటాడు ఆయన?
అవును నేను రాజునే అంటాడు. అంటే వెంటనే ఇంకేం ఇంకేం గుడ్లు మారుకొని ఈ రాజంట పేరు ఊగిపోయినాడు, ఈ రాజంటే వాళ్ళు గగ్గోలు పెట్టారు. వెంటనే ఆయన అంటాడు, నీ రాజ్యం వేరు నా రాజ్యం వేరు అంటాడు. అంటే అనంతుడైనటువంటి దేవుడు ఒక సాధారణమైనటువంటి రాజు దగ్గర నిలబడి ఆయన అడిగిన ప్రశ్నకి నువ్వు ఆయన అడిగినటువంటి ఆ ప్రశ్న నువ్వు రాజు అంటే అవును నేను రాజునే అని చెప్పాడు. ఈ విషయాన్ని మనం గమనిస్తే ఇక్కడ ఆ యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాల్లో మనం చూస్తాం ఈ మాటలు. యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు.
అందుకు పిలాతు.
ఆ అందుకు పిలాతు నీవు రాజువా అని ఆయనను అడుగగా యేసు నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయినటువంటి ప్రతి వాడును నా మాట వినుడనెను. అందుకు పిలాతు సత్యం అనగానేమి అన్నాడు. సో ఇక్కడ ఎందుకు ఆయన రావడం జరిగింది అంటే రెండవ మాట ఇక్కడ సత్యాన్ని గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాడు ఆయన. సత్యమును గూర్చి సాక్ష్యం. సో సత్యమునే అనుసరించవలసినటువంటి ఆ రాజుకి, ఆ పిలాతుకి సత్యం అంటే ఏంటో తెలియదా? సత్యం అనగానేమి అన్నాడు ఆయన. దేవుని బిడ్డలారా, ఏంటి సత్యం అంటే? సత్యమును గ్రహించలేకుండా ఉండేటువంటి స్థితిలో ఆనాటి ప్రజానీకం గాని, రాజులు గాని, యాజకులు గాని ఉండిపోయారు. చూడండి.